ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒకటి రెండు సార్లు కడుక్కొని ఎసరు ఎక్కువగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. వేడి నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని రెండు చేతుల్లో వేసుకొని ఒత్తుల్లాగా తాల్చుకోవాలి. అలా కాదు అంటే జంతికలు వేసుకునే గొట్టంలో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. పక్కన హాఫ్ లీటర్ పాలని మరిగించుకోవాలి. అలాగే సగ్గుబియ్యం సగం ఉడికాక జంతికల గొట్టంలో నుంచి జంతికల్ని ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్నాక మూత పెట్టి ఉడికించుకోవాలి. పాలు కొంచెం మరిగాక ఒకటి రెండు పొంగులు వచ్చాక పాలను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం సేమియాను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. కొద్దిగా బెల్లం కరిగాక మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకొని యాలకుల పొడి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత పక్కన ఒక గిన్నె పెట్టుకొని రెండు చెంచాల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్న వాటిని పాల తాలూకులలో వేసి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అందరూ చాలా ఈజీగా చేసుకునే విధంగా ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన palathalikalu రెడీ.